ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్, వివేకానంద క్లినిక్స్ నూతన శాఖను ప్రారంభించిన ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రం ప్రధాన ఆరోగ్య గమ్యస్థానంగా అభివృద్ధి చెందుతుందని, ప్రపంచస్థాయి వైద్య సదుపాయాలతో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరంగా హైదరాబాద్ ముందుందని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. శుక్రవారం బేగంపేటలోని ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్, వివేకానంద క్లినిక్స్ నూతన శాఖను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రారంభించి, హాస్పిటల్లో ఆధునిక శస్త్రచికిత్సకు అందజేస్తున్న టెక్నాలజీ, వైద్య సేవలను పరిశీలించారు. ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్, వివేకానంద clinic సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఈ ఈఎన్టీ కేర్ సెంటర్లో చెవి, ముక్కు, గొంతు, స్పీచ్ సమస్యలన్నింటికీ ఒకే పరిష్కారంగా సెంటర్ను ఏర్పాటు చేసినట్లు ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్ వ్యవస్థాపక చైర్మన్
మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు ఓపెన్ చేశారు. చాలా సంతోషం ఉంది. భట్టి విక్రమార్క గారి చేతుల మీదుగా ఇవాళ ఈ ఆర్గనైజేషన్ ఓపెన్ చేయటం, తర్వాత ముఖ్య అతిథులుగా మురళీమోహన్ గారు, అలానే కుసుమ కుమార్ గారు, అలానే కృష్ణ డాక్టర్ గారు, అలానే ఇక్కడ సర్లా గారు, ఇలా అందరూ వచ్చి కూడా మాకు విషెస్ చెప్పడం, మమ్మల్ని ఆశీర్వదించడం చాలా సంతోషంగా ఉంది. ఇలా అందరి మధ్యలో ఈ హాస్పిటల్ని, ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్ని, వివేకానంద క్లినిక్స్ని ఓపెన్ చేయటం చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు కూడా మంచి సర్వీస్ ఇస్తాము. మీరు ఎప్పుడైనా 24/7 ఇక్కడికి వచ్చి మీరు సర్వీస్ తీసుకోవచ్చు. ఇక్కడ ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్, వివేకానంద క్లినిక్స్ in collaboration with Vivekananda hospital మీకు మంచి సర్వీస్ అన్ని రకాల ఫీల్డ్లోనూ ప్రొవైడ్ చేస్తాం అన్నమాట. హెల్త్ పరంగా మీరు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఇక్కడ ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్, వివేకానంద హాస్పిటల్కి రావచ్చు. అన్ని రకాల ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయండి. ఇది రియల్గా చెప్పాలంటే ఇప్పుడు ఒక మాటలో all ear, nose, throat, hearing and speech ప్రాబ్లమ్స్కి single point అనమాట. ఇక్కడికి వచ్చారంటే మీకు ఈ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా అన్ని రకాల స్పెషలిస్టులు, ఈఎన్టీ డాక్టర్ గారు, audiology specialist, swallowing therapist, rehabilitation specialist, ఇట్లా అందరూ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నారు. అందరూ కూడా very well trained, premier institutes నుంచి వచ్చారు. నేను కూడా All India Institute of Medical Science ఢిల్లీలో అక్కడ ట్రైన్ అయ్యి అక్కడనే అసిస్టెంట్ ప్రొఫెసర్ వర్క్ చేస్తా తర్వాత హైదరాబాద్ వచ్చాను. గత కొద్ది సంవత్సరాలుగా అన్ని రకాల హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ నిమ్స్ కానీ, ఎల్వి ప్రసాద్ I institute కానీ, అపోలో హాస్పిటల్ కానీ, ఇలా అన్ని హాస్పిటల్ అసోసియేట్ అవుతా అన్ని రకాల పెద్ద పెద్ద సర్జరీలు, సపోజ్ పిల్లల్లో నియోనేటల్ సర్జరీస్ అన్నీ కూడా ఇక్కడ చేయగలుగుతున్నాం అన్నమాట. సో మీరు ఎవరైనా కూడా చెవి, ముక్కు, గొంతు సమస్యలకి ఎలాంటి